మీకోసం కాల్ సెంటర్ పదకొండు వందల సేవలను వినియోగించుకోవాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అర్జీదారులు దాఖలు చేసిన తమ అర్జీలు ఇప్పటికీ పరిష్కారం కాకపోయినా లేదా తమ ఫిర్యాదులకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి పదకొండు వందల నెంబర్కు కాల్ చేయవచ్చునని తెలిపారు. అర్జీదారులు వారి యొక్క అర్జీలను నమోదు చేసుకోవడానికి మీకోసం dot A P dot G O V dot in వెబ్సైట్లో వారి అర్జీలను నమోదు చేసుకోవచ్చునని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలకు పరిష్కారం పొందాలని జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ నెల డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం తిరుపతి కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కలెక్టరేట్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొంటున్నారని తెలిపారు. గతంలో ఇచ్చిన అర్జీలకు సంబంధించిన స్లిప్పులను తీసుకురావాలని సూచించారు. సమస్య పరిష్కారమైనప్పుడు ఫోన్కి మెసేజ్ వస్తుందని, అర్జీదారులు వారి ఫోన్ను చెక్ చేసుకోవచ్చునని, నోటీసులు ఎండార్స్మెంట్ను వాట్సాప్లో పంపిస్తున్నామని, ఎండార్స్మెంట్ బై రిజిస్టర్ పోస్ట్ మీరు ఇస్తున్న అడ్రస్కు పంపిస్తున్నామని తెలిపారు. అర్జీ ఇచ్చేటప్పుడు దానిని కరెక్ట్గా దానికి పూరించాలని తెలిపారు. రిపీటెడ్ అర్జీలు పాత రసీదును తీసుకురావాలని తెలిపారు. జిల్లా ప్రజలు పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరారు.